Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఆదివారం సాయంత్రం అంగరంగ వైభవంగా జరగనున్న దసరా దీపావళి వేడుకల కోసం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియం ముస్తాబవుతోంది. టీవీ సినీ తారలు అలీ, శివారెడ్డి, గీతామాధురి, జబర్దస్త్ ఫేమ్ బుల్లెట్ భాస్కర్ బృందం, గోవింద డ్యాన్స్ ట్రూప్, ఆర్కెస్ట్రా, హాస్యవల్లరి డ్యాన్స్, మిమిక్రీ, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు నరకాసుర దహనం, బాణాసంచా, లేజర్ లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. Sound and lighting, stage setting అంతా హైదరాబాద్ బృందం సినీ ఈవెంట్ తరహాలో ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా అతిథుల ఎంట్రీ, విఐపి గ్యాలరీ, పార్కింగ్ ఏర్పాట్లను రామగుండం ఎమ్మెల్యే makkansinghrajthakur, RG-1 జీఎం లలిత్ కుమార్ దగ్గరుండి పర్యవేక్షిస్తుండగా ఏసీపీ మడత రమేష్, 1 టౌన్, 2 టౌన్ సిఐలు ఇంద్రసేనారెడ్డి, ప్రసాదరావు అతిథులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే makkansinghrajthakur, RG-1 జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ గతంలో కన్నా ఘనంగా జరగనున్న ఈ వేడుకలకు కుటుంబ సభ్యులతో హాజరై ఎంజాయ్ చేయాలని ప్రజలను కోరారు.
నమస్కారం. నిరీక్షణ ఛానల్కి వ్యూవర్స్కి అందరికి కూడా రామగుండంలో ప్రతిసారి దసరా పండుగ సందర్భంగా రావణ దహనంతో పాటు ఏదో ఒక కార్యక్రమం చేసుకున్నటువంటి సంస్కృతి మనకుంది. singareni కి సంబంధించినటువంటి జీఎం గారు ఇక్కడ ఉన్నారు, ఏసీపీ గారు, సీనన్న గారు, అనేక మంది పెద్దలు. ప్రతిసారి singareni ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటారు. ఈసారి ఇంకా కొంచెం పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచన ఉన్న ధరమిలా విపరీతమైనటువంటి వర్షాల కారణంగా ఈ కార్యాచరణ పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈరోజు దివాళీ, దసరా రెండు కలిపి చేసుకునేటువంటి కార్యాచరణ నడుస్తూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు సినీ కళాకారులతో సోదరుడు శివారెడ్డి, అదే మాదిరి అనేక మంది కళాకారులు, సినిమా హీరో అలీ గారు, సాగర్ గారు, గీతా మాధురి గారు, ఇక అనేక మంది సినీ బ్యాక్గ్రౌండ్ సింగర్స్తో పాటు ఇంకా జబర్దస్త్లో ఉన్నటువంటి ముఖ్య కళాకారులు అనేక మంది రకరకాల కళాకారులతో ఒక పెద్ద కార్యాచరణను ఏర్పాటు చేస్తా ఉన్నాం. రేపటి కార్యక్రమం కొరకు నిరీక్షణ చేస్తా ఉన్నాం. మేము కూడా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున రామగుండం ప్రజలకు ఒక అభివృద్ధే కాదు, ఎంటర్టైన్మెంట్లో కూడా మేము అద్భుతంగా singareni ప్రాంత ప్రజలం పెద్ద ఎత్తున చేసుకుందాం. అటు దసరా దీపావళి ఉత్సవాలు ఈ కుటుంబం అందరూ కూడా సుఖ సంతోషాలతో పాటు ఆనందంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకోవాలని ఒక ఆలోచన మరి కలిసి చేసుకుంటారు. దీంట్లో ఎన్టీపీసీకి సంబంధించిన వారి సహకారం కూడా తీసుకొని ఇదొక ప్రయోగాత్మకంగా, అదే మాదిరిగా singareni కి సంబంధించిన ముఖ్యమైనటువంటి అధికారులు, చైర్మన్ గారు, వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు, అదే మాదిరిగా మా అందరికీ ఈ ప్రాంతంలో నా ద్వారా అభివృద్ధి చేపిస్తున్నటువంటి మా నాయకులు శ్రీధర్ బాబు గారు, తర్వాత ఇతర అందరు నాయకులు కూడా దీనికి రాబోతున్న తరుణంలో ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున కుటుంబాలతో సహా తరలి వచ్చి ప్రశాంతంగా ఇక్కడ ఏర్పాటు చేసిన చైర్స్ కుర్చీల్లో అక్కడ ఉన్నటువంటి స్టేడియం స్టెప్స్ మీద ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాకుండా తొక్కిసలాటలు చేసుకోకుండా ఒక 3-4 గంటలు ఇక్కడ కూర్చొని వారు చూపించేటువంటి కళాకారుల యొక్క కళను, డాన్స్లు, పాటలు, సంగీతం, అన్ని రకాల యాక్టివిటీస్ని చూసి ఆనందంతో అందరి ఆశీర్వాదంతో పాటు సహకారం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా అందరినీ కోరుతాం.
అందరికీ నమస్తే. Godavarikhani RG1 area Singareni కాలనీస్లో రేపు జరగబోయే దసరా దీపావళి సంబరాల కోసం అన్ని ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ శాసనసభ్యులు రామగుండం శ్రీ makkansinghrajthakur గారు, గౌరవ singareni చైర్మన్ బలరాం నాయక్ గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. ఇదిగాక సినీ తారలందరూ కూడా వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ మీరు చూస్తున్నారు. స్పెషల్ అయిన లేజర్ లైట్లు, సౌండ్ సిస్టమ్, సీటింగ్ కానీ అన్ని రకాలు ఈసారి వినూత్నంగా చేసి అలరించడం కోసం అన్ని ఏర్పాట్లు పూర్తిగా సిద్ధమవుతున్నాయి. రేపు ఉదయం కల్లా అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి, ముమ్మరంగా అవుతున్నాయి. అందరూ వచ్చి దీన్ని తిలకించి సంతోషపడవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.